లసత్కోదండదండం కరే చక్రం చోర్ధ్వకరేణ బాహుజుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రయుక్తం భజే. శంభు ఉమాపతిం సురగురుం వందే జారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం శంకరం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.
సభామంటపానికి భద్రాచల శ్రీ సీతాలక్ష్మణ సమేత రామచంద్ర మహాప్రభు వారి దివ్య పాదారవిందాలకు నమస్కారాలు సమర్పిస్తూ, భద్రాచల క్షేత్ర పాలకులైనటువంటి శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారులకు నమస్కారాలు సమర్పిస్తూ, అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారులకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, ఈనాటి మన పురాణ ప్రవచనానికి అందరికీ స్వాగతం పలుకుతూ, భద్రాచల దేవస్థానం ఆధ్వర్యంలో క్షేత్రపాలక స్థానమైనటువంటి ఉమా రామలింగేశ్వర స్వామి వారు, అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో కార్తీక మాస మహాపర్వదినాన్ని, ఈ మాసాన్ని పురస్కరించుకొని సాయం సమయంలో పురాణ కాలక్షేపాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్తీక మాసం చాలా పవిత్రమైనది. ఎందుకు పవిత్రము అంటే, కార్తీక మాసానికి శివకేశవ మాసము అని పేరు. ఇటు శివ సంబంధము, అటు విష్ణు సంబంధము. ఎలాగా అంటే, కార్తీక మాసంలో ఏ స్నానం చేసినా, ఏ దానం చేసినా.